కూరగాయలు తరుక్కోవడం, ఇల్లు ఊడ్చుకోవడం, గిన్నెలు కడుక్కోవడం, వండుకోవడం, తినడం. ఇదే జీవితంలాగా మారిపోయింది. పెళ్ళై దాదాపు 7-8 నెలలు కావస్తుంది. జాబ్ చేస్తాను అంటే ఆయన వినపట్లేదు అన్నట్టుగా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు. ఎన్నిసార్లు అడిగినా అజీ జాబ్ కర్తీ అని ఎన్నిసార్లు అడిగినా కూడా బాహర్ మాహోల్ అచ్చా నహీ హై, బోలే తో సమజ్ మే నహీ ఆతా అని గద్దించి పెడుతున్నారు. ఏంటో జీవితం మొత్తం ఈ కూరగాయలు కోయడము, వండుకోవడము, తినడంతోటే సరిపోతుందో ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. ఈ పెళ్ళప్పుడేమో నేను జాబ్ చేస్తాను ఖచ్చితంగా పెళ్ళైన తర్వాత అంటే సరే సరే అన్నారు అందరూ, మా వారితో సహా. ఇప్పుడేమో జాబ్ చేస్తాను అని అంటే ఒక్కసారి కూడా ఆలోచించడం లేదు జాబ్ గురించిన విషయాలన్నీ కూడా. ఇంతలోనే ఇది జరిగింది. ఇలా అవుతుందని నేను కూడా అనుకోలేదు. కానీ ఇంతలోనే వాంతులవుతున్నాయి. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇప్పుడు థర్డ్ మంత్ అంటున్నారు. ఇంకా ఇప్పుడే మామూలప్పుడే చేయనివ్వలేదు. ఇంకా ఇప్పుడు నన్ను జాబ్ చేయనిస్తారా? ఇది చాలా ఆలోచించాల్సినటువంటి విషయమే. ఇప్పటివరకు ఈ సిటీలో మా ఇద్దరికే తన సంపాదన అంతా సరిపోయింది. కానీ ఇప్పుడు లోపల ఒకళ్ళున్నారు, ఇద్దరున్నారో తెలీదు. ఇంకా ఈ విషయాలన్నీ ఇప్పుడు ఖర్చులు పెరుగుతాయి. సిటీలో పాల దగ్గర నుంచి ప్రతీదీ చాలా ఖరీదైనటువంటి విషయం. అన్ని ఖర్చులతో కూడుకున్నటువంటి విషయం. పిల్లలంటేనే ఖర్చులు. ఇంకా ఇప్పుడు ఎలా భరించాలో ఏంటో! ఇప్పుడన్నా నేను గట్టిగా అడిగి చూడాలి జాబ్ చేస్తాను అని. ఇప్పుడు ఈ పిల్లలకు సంబంధించిన డైపర్లని, పాలని, హాస్పిటల్ అని కొంచెం పెద్ద కాగానే ఇంకా అనేక రకాలైనటువంటి ఖర్చులు. అసలు ఈ పట్నంలో ఈ కొన్ని మొక్కలైనా నేను పెంచుకొని ఉండకపోతే ఈ 6-7 నెలల నుంచి పిచ్చిలేసిపోయేదేమో, పాగలనయ్యేదాన్నేమో అనిపించింది నాకు. ఎందుకంటే ఎవరి గోల వాళ్ళదే ఈ ప్రపంచంలో, ఈ సిటీలో. ఈ మొక్కలే నా నేస్తాలు. ఎంత ఆలోచించినా, ఎన్నిసార్లు చెప్పినా కూడా, పడుకున్నా కూడా నిద్ర రావట్లేదు నాకు. నిద్రలో కూడా నన్ను జాబ్ చేయనిస్తారా? చేయనివ్వరా? ఎందుకు తను ఒక్కడే కష్టాలు పడాలి? వంట అనేది ఎంత పని అర్ధగంటలో చేసేసుకోవచ్చు. ఎటుబడి నేను జాబ్ చేస్తాను అని చెప్పి గట్టిగా చెప్పాలి. ఎంత నిద్రపోదామన్నా కూడా నిద్ర రావటం లేదు. ఎందుకంటే భవిష్యత్ అంతా కళ్ళ ముందే పరుచుకొని ఉంటుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. అయినా సరే ఇవాళ ఎట్లయినా ఇప్పుడు ఫోన్ చేసి ఖచ్చితంగా చెప్తాను.